రైతు సోదరులందరికీ నమస్కారం. 30వ తేదీ నవంబర్ నెల 2025 మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, ఇప్పటి వరకు జరిగిన యాక్షన్లు అయితే నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజుకైతే మార్కెట్ అయితే పెరిగిందని చెప్పొచ్చు. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడు జరిగిన ఫస్ట్ యాక్షన్లో 680 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 150, 180, 190, 200 రూపాయలు అన్న. అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమై 200, 250, 300, 350, 400, 450 రూపాయలు అన్న. అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే 450 నుంచి ప్రారంభమై 450, 500, 550, 600, 650, 680 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సి ఉంది. ఇంకా ధరలు అయితే ఇంకా పెరుగుతాయనే అవకాశం చాలా ఉంది. కాబట్టి ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.